గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి ఎక్కువ గ్రహాలు ఏప్రిల్ మాసంలో అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఈ వృషభ రాశి వారికి చతుర్థాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ 13 వరకు మీనరాశిలో అనగా లాభభావంలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన మేషరాశిలోనికి ప్రవేశిస్తాడు. అది వారికి వ్యయభావం అవుతుంది. మరి ఈ లాభభావంలో ఏప్రిల్ 13 వరకు రవి సంచారం కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని, కుటుంబపరమైనటువంటి సంతోషాన్ని ఇస్తుంది. తండ్రి గారి యొక్క ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. తండ్రి నుంచి సహాయాన్ని అందిస్తుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకుంటారు. ప్రభుత్వ సహాయాన్ని పొందగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల యొక్క సహకారాన్ని పుష్కలంగా లభిస్తారు, అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు రావడానికి ఎంతగానో అవకాశం కనిపిస్తుంది. ఏప్రిల్ 13 వరకు ఈ వృషభ రాశి వారికి నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, లేక ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకునే విధంగా వీరికి ఆదాయం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇక సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా తృతీయ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కుజుడు 100% సుఫలితాలను అందించే వాతావరణం వృషభ రాశి వారికి ఉంటుంది. జీవిత భాగస్వామి సహకారంతో భూములు కొనుగోలు చేయడం కానీ, వాహనాలు కొనుగోలు చేయడం కానీ చేస్తారు. జన సహకారం పుష్కలంగా లభిస్తుంది. వ్యాపార సంబంధాలంతా కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగుతాయి. జన సంబంధాలు పెరుగుతాయి. ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం, వ్యాపారంలో అభివృద్ధి, సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. తృతీయ భావంలో కుజ సంచారం వల్ల వృషభ రాశి వారు. ఇక ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి ద్వితీయ పంచమాధిపతి అంటే బుధుడు ఈ నెలంతా కూడా లాభంలో మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సమయస్ఫూర్తికి, మీ మాటల యొక్క చమత్కారానికి సమాజంలో ఒక రకమైన గౌరవం లభిస్తుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వ్యాపారాభివృద్ధిని పొందగలుగుతారు. ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. బ్యాంకు సంబంధమైన విషయాలంతా కూడా మీకు అనుకూలంగా ఉంటాయి.
ఇక ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు జన్మరాశిలోనే అనగా వృషభ రాశిలోనే సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని కానీ నూతన అవకాశాన్ని కానీ అందుకోగలుగుతారు. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. విద్యారంగంలో పనిచేసే వారికి అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం కనిపిస్తుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు, గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. మంచి పనులు చేసి వాటిని సద్వినియోగం చేసుకుని గౌరవ మర్యాదల్ని అందుకోగలుగుతారు. జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా లాభభావంలో మీనరాశిలోని సంచారం చేయడం వల్ల స్త్రీజన సహకారంతో నూతన కార్యక్రమాలు ప్రారంభించి వాటిని సద్వినియోగం చేసుకుంటారు. విజయవంతంగా కార్యక్రమాలంతా కూడా నిర్వర్తించుకోగలుగుతారు. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో మంచి విజయాలను అందుకుంటారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. శుభకార్యాలు నిర్వర్తించి విందు వినోదంలో పాల్గొంటారు. ఇక భాగ్య వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు లాభములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. వృషభ రాశి వారికి అది 11వ భావమైనందున వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలు అందుకోగలుగుతారు. వ్యాపారాలు ప్రారంభిస్తారు. వ్యాపార అభివృద్ధిని అందుకోగలుగుతారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు, జన సహకారం పుష్కలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ ఇంటా బయట మీతో పాటు పనిచేసేటువంటి పనివారి సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. అలాగే ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి రాహువు లాభభావములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ రాహువు లాభభావంలో సంచరించడం వల్ల విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. విదేశాలకు సంబంధించిన వ్యాపారాలంతా కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార సంబంధమైన విషయాలంతా కూడా మీకు అనుకూలంగా లాభదాయకంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం మీకు అనుకూలంగా ఉంటుంది. నూతన అవకాశాలు కానీ ఉద్యోగాలు కానీ మీరు అందుకోగలుగుతారు. విదేశాలకు వెళ్ళాలనుకుంటే విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకోగలుగుతారు. విదేశాల్లో ఉద్యోగం కావాలనుకున్నటువంటి ఉద్యోగులకు విదేశంలో ఉద్యోగం రావడానికి అవకాశం కనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి రవి, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు 7 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అధికంగా లాభాల్ని, అధికంగా మంచి కార్యక్రమాల్ని నిర్వర్తించి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే 2 గ్రహాలు మాత్రమే కాస్త ప్రతికూలంగా సంచరించేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి వృషభ రాశి వారికి ఈ మాసంలో. ఈ 2025 ఏప్రిల్ మాసంలో పంచమ భావములో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతుంది. ఏప్రిల్లో కూడా ఆయన అలాగే పంచమ భావంలోనే సంచరిస్తాడు కన్యారాశిలో. ఈ కేతు పంచమ భావంలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రాకపోతాయి. సంతానం విషయంలో కొన్ని సందర్భాల్లో మీరు నిరాశను ఎదుర్కోక తప్పదు. మీకు ఇష్టమైన వారితోటి ఒక రకమైన ఎడబాటు కానీ లేకపోతే నిరాశ కానీ కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే జన్మరాశిలో సంచరించేటువంటి గురువు ఏప్రిల్ 13 తర్వాత ఆయన మేషరాశిలోకి ఆయన సంచారాన్ని కొనసాగించడం వల్ల మీకు అది వ్యయభావం కావడం వల్ల ఏప్రిల్ 13 తర్వాత అధికారులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం కాస్త ఇబ్బందికరంగా మారేటువంటి సూచన కనిపిస్తుంది. ప్రభుత్వంతో మీకున్నటువంటి సంబంధాలంతా కూడా చెడిపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. రాజకీయ నాయకులకి ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో పని భారము అధికమవుతుంది. అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారు ఈ రెండు గ్రహాలకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఇందులో భాగంగా జన్మరాశ్యాధిపతి అయినటువంటి గురువు ఏప్రిల్ 13 తర్వాత ప్రతికూలంగా సంచరిస్తున్నాడు కనుక సిద్ధి సాయినాథుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి ఆయనకి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. కొన్ని శనగలను నైవేద్యంగా ఆయనకి సమర్పించండి. అవకాశం లేని వారు గురువారం రోజు సిద్ధి సాయినాథుని జీవిత చరిత్రను పారాయణం చేసి స్వామివారికి అరటి పండ్లను నివేదన చేయండి. ఇక పంచమ భావంలో ఉన్నటువంటి కేతు దోషం వల్ల నిత్యం గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. గణపతి స్వామికి గరికమాలను సమర్పించండి. కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి. ఈ రకంగా ఏప్రిల్ మాసంలో రవి కూడా మీకు కాస్త ప్రతికూలంగా సంచరించేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి కనుక ఈ సూర్య భగవానికి నమస్కరించుకోండి. సూర్యాష్టకం చదువుకోండి. గోధుమలను మీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. 2025 ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి ఏప్రిల్ మాసంలో 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. కేవలం 4 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. మరి 50% శుభఫలితాలు, 50% ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు గ్రహరాజు ఈ నెలంతా కూడా భాగ్యంలో అండ్ దశమ భావంలో, అనగా భాగ్య దశమ భావాల్లో ఆయన సంచారం కొనసాగించడం వల్ల, మీన మేషరాశుల్లో ఆయన సంచారం కొనసాగించడం వల్ల 100% శుభఫలితాలను అందిస్తాడు అని చెప్పుకోవచ్చు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి సంతోషాన్ని పొందగలుగుతారు. స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు ఉంటుంది. తండ్రి సహకారం పుష్కలంగా ఉంటుంది. ప్రభుత్వ సహకారం బాగా ఉంటుంది. నూతన ఉద్యోగాలకి అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు, ఆదాయాన్ని పొందగలుగుతారు.
షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా లాభములో అనగా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. పోటీ ప్రపంచంలో కానీ పోటీ పరీక్షల్లో కానీ మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. విద్యార్థులకి ఎక్కువ మార్కులు వచ్చేటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇంటర్వ్యూల్లో విజయాన్ని సాధించుకోగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. తండ్రి వారసత్వాన్ని స్వీకరిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. మీదైనటువంటి శైలిలో సమాజంలో కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి వాటి యొక్క సత్ఫలితాన్ని, విజయాన్ని, ఆ విజయ ఫలితాలని మీరు అందుకోగలుగుతారు. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యంలోనూ మీనంలోనూ ఈ నెలంతా కూడా సంచరిస్తున్నాడు. అనగా భాగ్యరాశి అయినటువంటి మీనరాశిలో ఈయన సంచారం కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనడం, కుటుంబ సౌఖ్యాన్ని పొందే విధంగా ఉంటుంది. స్త్రీజన సహకారంతో సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. తృతీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం కర్కాటక రాశి వారికి నిరాడంబరతను, జన సహకారాన్ని, భగవంతుని ఆశీస్సులను అందిస్తున్నారు. ఈ కేతు సహకారం వల్ల చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. ఎటువంటి హంగామాలు, ఆడంబరాలు లేకుండా మీరు అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. తీర్థయాత్రలు చేస్తారు. భగవద్ దర్శనాలను మీరు అందుకోగలుగుతారు. ఈ రకంగా భగవంతుని ఆశీస్సులు మీకు పుష్కలంగా లభిస్తుంది. భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు రక్షణగా ఈ నెలంతా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారికి సూర్యుడు, గురువు, శుక్రుడు, కేతువు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలని, లాభాలని అందిస్తున్నారు. అలాగే కుజుడు, బుధుడు, శని, రాహువులు ప్రతికూలంగా సంచరిస్తున్నారు కర్కాటక రాశి వారికి. పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కర్కాటక రాశి వారికి మీ ఆలోచనలు కొన్ని స్పష్టతను ఇవ్వజాలవు. అనగా అస్పష్టతను కలిగి ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం అధికమవుతుంది. వాహన సమస్యలు, భూ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు కాస్త అశాంతికి గురి చేసే విధంగా ఈ కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. కొంతమంది జన సహకారం మీకు ఉండదు, అనగా వారు వ్యతిరేకత మీకు కనిపిస్తుంది. మీకంటే చిన్నవారి యొక్క వ్యతిరేకత, మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు ఇబ్బందికరంగా మారుతాయి.
వ్యాపార సంబంధమైన విషయాల్లో పనిభారము, శ్రమ అధికంగా ధనం వ్యయం చేసేటువంటి వాతావరణం కనిపిస్తుంది. కొన్ని అశుభ వార్తలు మీరు ఈ నెలలో భాగ్య బుధ దోషం వల్ల వినాల్సి వస్తుంది. కొన్ని అసౌకర్యాలు కూడా మీరు చవి చూడాల్సి ఉంటుంది. వ్యాపారంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది. రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యములో మీనములో ఈ నెలంతా సంచరిస్తున్నాడు. భాగ్యములో శని అంత శుభ ఫలితాలని ఇవ్వదు. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వ్యాపార భాగస్వాములతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. కొంతమంది జనాలతో కూడా మీకు కలహం రావడానికి అవకాశం కనిపిస్తుంది. కనుక జీవిత భాగస్వామితో, వ్యాపార భాగస్వాములతో, జనాలతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో అధికంగా నష్టాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. భాగ్యములో మీనములో ఈ నెలంతా కూడా రాహు సంచారం ఉంది. విదేశీ వ్యవహారాలు కాస్త వాయిదా పడే సూచన కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలతో ఉన్నటువంటి సత్సంబంధాలు చెడిపోయేటువంటి వాతావరణం ఉంది. వ్యాపారాలంతా కూడా కాస్త ప్రతికూలంగా మారే సూచన ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ రకంగా కర్కాటక రాశి వారు ఈ కుజుడు, బుధుడు, శని, రాహు వల్ల కొన్ని ఇబ్బందుల్ని, కొన్ని కష్టాలని మీరు చవిచూడక తప్పదనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారు తప్పనిసరిగా ఈ కుజగ్రహానికి, బుధగ్రహానికి, శనిగ్రహానికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండి అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. ఇక భాగ్య శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకుల పూజ కానీ, సింధూర పూజ కానీ, వడమాల పూజ కానీ నిర్వర్తించండి. సుందరకాండ పారాయణం చేయండి. భాగ్య బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి సీతారామచంద్ర కళ్యాణం నిర్వర్తించండి. లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసిమాలను సమర్పించి బుధవారం రోజు అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. జన్మరాశిలో సంచరించే కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందులను పేదవారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసంలో ఈ కర్కాటక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.